శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, సాధారణంగా ఈ బుధాదిత్య యోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందులో ధనుస్సు రాశి ఒకటి. ధనుసు రాశికి బుధుడు రాజ్యాధిపతి, రవి భాగ్యాధిపతి. అంటే ఒక విధంగా మనకి భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడింది. అంటే ఏదన్నా ఈ యోగ ప్రభావం వల్ల జాతకుడికి అఖండ సామ్రాజ్య యోగం అని వృత్తిలో ఒక సాధారణ స్థాయిలో ఒక ఇన్స్టిట్యూట్లో ఒక టీచర్గా చేరినటువంటి వ్యక్తి అదే సంస్థలో ఒక ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యేదాకా కూడా తన యొక్క అభివృద్ధి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక గురువు కావచ్చు, ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో టాప్ ర్యాంక్ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఈ భాగ్య రాజ్యాధిపతి యోగం ఉన్న వాళ్ళకి. అంటే ఒక విధంగా అది రాజయోగం, మరో విధంగా ధనయోగం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ధనయోగం అంటే కామన్గా కేంద్రాలు ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, అవి విష్ణు స్థానాలు. మరి కోణాలు ఒకటి ఐదు తొమ్మిది అవి లక్ష్మీ స్థానాలు. ఈ కేంద్ర కోణాలు కలిసినప్పుడు ఈ లక్ష్మీనారాయణ యోగం అనే యోగం ఏర్పడడం వల్ల జాతకుడికి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఏదైనా ధనం కోసం, ఐశ్వర్యం కోసం లక్ష్మీ అమ్మవారిని చాలామంది చాలామంది ఏంటి అందరూ కూడా పూజిస్తుంటారు. నిరంతరం ఆవిడకి ఏదో పూజలు, వ్రతాలు, లక్ష్మీ అష్టోత్తరం, కనకధారా స్తోత్రం వగైరా వగైరా చదువుతూ ఉంటారు. కానీ మనం ఎన్ని చదివినా మరి విష్ణుమూర్తి అనుగ్రహం లేనిదే మరి లక్ష్మీ అమ్మవారు ఒక్క రూపాయి కూడా ఆ జాతకుడికి ఇచ్చే అవకాశం ఉండదు. అందువలన ఎవరి జాతకంలో అయినా ఈ కేంద్ర కోణాధిపతులు కలిసి ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడి జాతకుడు వాడి వాడి అదృష్టాన్ని బట్టి, గత జన్మ పుణ్యాన్ని బట్టి ఈ జన్మలో ఆ యోగ ఫలితాన్ని జాతకుడు ఎంతవరకు అనుభవించాలో అంతవరకు అనుభవిస్తుంటాడు. తర్వాత మళ్ళా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఈ జన్మలో చేసినటువంటి మంచి ఫలితం, చెడ్డ ఫలితం మళ్ళీ నెక్స్ట్ జన్మకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. మరి ఈ జన్మలో అదే మనకి తొమ్మిదవ స్థానం, తొమ్మిదవ స్థానం బట్టి జాతకుడు ఈ జన్మలో ఎటువంటి కర్మలు చేస్తాడు, తన బాధ్యత ఎంతవరకు సక్రమంగా నిర్వహిస్తాడు, ఒక హిందువుగా జన్మించినందుకు ఎంతవరకు మన సంస్కృతిని కాపాడుతాడు, మన ధర్మాన్ని ఎంతవరకు రక్షిస్తాడు, మన సాంప్రదాయాలు ఎంతవరకు చూస్తాడు అన్నది తొమ్మిదవ స్థానం చెప్తూ ఉంటుంది. తొమ్మిదవ స్థానం బట్టే జాతకుడి యొక్క అదృష్టం ఆధారపడి ఉంటుంది. అటువంటి తొమ్మిదవ స్థానానికి ఉన్నటువంటి బుధుడు రవి సహజ ఆత్మకారకుడిగా ఉండి మరి దశమాధిపతి బుధుడితో కలిసి ఉండడం వల్ల ఒక విధమైనటువంటి యోగం ఈ మీనరాశి, ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో అంటే నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేను అంటే రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి సుమారుగా ముప్పై రోజులు పడుతూ ఉంటుంది. రాశి మారినప్పుడల్లా మరి రవి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. విశేషంగా అందరూ చేసేదే మకర సంక్రమణం. అంటే మనకి మకర రాశిలో రవి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం. ఆ రోజు అందరూ ఈ పూజలు, భోగి పండగ జరుగుతూ ఉంటుంది. కానీ మన యొక్క సంస్కృతి ప్రకారం జాతకుడికి మంచి ఐశ్వర్యం, ఆరోగ్యం కలగాలంటే ప్రతి సంక్రమణం రోజు అంటే రవి ప్రతి రాశి మారిన రోజు కంపల్సరిగా ఆ రోజు జాతకులు విధి విధానంగా పూజిస్తూ ఆ నియమనిష్టలతో ఉండడం వల్ల వాడి యొక్క ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఎక్కువగా ఈ ఆంధ్రదేశంలో పెద్దగా ఎవరు పాటించరు. కానీ మరి సూర్యభగవానుడు అక్కడ దేవాలయం ఉండడం ఏంటో మరి అరసవెల్లి, శ్రీకాకుళం, అలాగే ఈ కోణార్క, ఒరిస్సా ప్రాంత వాసులు మాత్రం కంపల్సరిగా ఈ సూర్య సంక్రమణాన్ని పాటిస్తూ ఉంటారు. ఆ రోజు చాలా వరకు నియమంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ధనుసు రాశి వారికి ఇది ఒక మంచి అద్భుత యోగం. అయితే అది పన్నెండవ స్థానంలో ఏర్పడింది. పన్నెండవ స్థానం అన్నది మోక్షస్థానం, ముక్తి స్థానం అన్నమాట. ఒక విధంగా జాతకుడు మరి ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ పన్నెండవ స్థానంలోనే పొందుతూ ఉంటాడు. అది ఒక సుఖవంతమైనటువంటి నిద్ర పోవాలంటే వ్యయ స్థానం అనుకూలంగా ఉండాలి. అలాగే వివాహం తర్వాత భార్యాభర్తలు సుఖమైనటువంటి సంసార జీవితానికి కూడా పన్నెండవ స్థానం అనేది అనుకూలించాలి. అక్కడే సంతానోత్పత్తి జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అటువంటి పన్నెండవ స్థానంలో ఏర్పడినటువంటి యోగ ప్రభావం సాధారణంగా జాతకుడు మరి తొమ్మిది పది వృత్తి స్థానాలు అదృష్టాలు కాబట్టి మరి ఎవరైతే విదేశంలో జీవనోపాధి కొరకు విదేశ ప్రయాణంలో అంటే విదేశంలో ఉద్యోగం కొరకు కానీ విద్య కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి ఈ యోగం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో అలాగే వ్యాపార అభివృద్ధి అంటే ఒక ఈ ధనుసు రాశి వారు వారి యొక్క వ్యాపారాన్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి విస్తరించే ప్రయత్నం, ఏదన్నా బ్రాంచ్ పెట్టాలనుకుంటే ఇది అనుకూలమైనటువంటి సమయం. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, ముఖ్యంగా పిల్లల యొక్క చదువు కొరకు ఖర్చు పెట్టడానికి, అలాగే వ్యాపార అభివృద్ధికి, భార్య లేదంటే భర్త యొక్క వారి అవసరాల కొరకు మరి ఈ విధమైనటువంటి ఎక్స్పెండిచర్ కారణమవుతుంది. మరి కొంతమంది మీ మీద ఎవరైతే ఆధారపడుతుంటారో చాలామందికి, అంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కొంతమందికి, అది పన్నెండవ భావంలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే రవి పన్నెండవ స్థానానికి వచ్చినప్పుడు మీరు మీ యొక్క తండ్రి గారి బాధ్యత కానీ, మీ కుటుంబంలో పెద్దవారి బాధ్యత కానీ స్వీకరించవలసి ఉంటుంది. లేదంటే మరి సహజంగా ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కూడా కొన్ని సందర్భాల్లో ఈ రవి వ్యయ స్థానంలో ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు అంటే బుధుడు మేనమామలకి కారణం అవుతూ ఉంటాడు. అంటే మేనమామలు, మేనల్లులు అంటే మీ యొక్క మదర్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బుధుడు యొక్క కారకత్వం వహిస్తూ ఉంటారు. అందువలన మరి వారి సైడ్ ఎవరన్నా ఉంటే వాళ్ళని మీరు ఆదరించడం కానీ, వాళ్ళ అభివృద్ధికి ఏదో సహకరించడం కానీ, వాళ్ళకి ఏదన్నా జీవనోపాధి కలిగించడం కానీ జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ యోగం జాతకుడికి కొంతవరకు ఇతరుల అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది. అలాగే ధర్మాన్ని కాపాడడానికి అంటే వ్యక్తిగతంగా మీరు పెరుగుతూ ఇతరులను కూడా కాపాడుతూ వాళ్ళని కూడా పోషించే విధంగా ఈ యోగం ఒక ధర్మయోగంగా, ఆధ్యాత్మిక యోగంగా ఈ రాశి వారికి చాలా వరకు ఉపయోగపడుతుంది. సాధారణంగా ఒకరి జన్మజాతకంలో ఏర్పడినటువంటి ఒక యోగాలు కానీ, అలాగే గ్రహాల యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఆ యొక్క గ్రహాలని జాతకుడు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే మనకి పూర్వకాలంలో ఈ జానపద సినిమాలు చూసేటప్పుడు ఈ మాంత్రికులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో ఒక దేవతని ప్రసన్నం చేసుకొని దాంతో కొన్ని శక్తులను వాళ్ళు పొందడం అన్నది మనకి జానపద సినిమాల్లో కనబడుతూ ఉంటుంది. దానికి చాలా వరకు రాజులు కూడా చాలా కాలం తపస్సు చేసి ఒక పవరు అంటే అది శివుణ్ణో విష్ణుమూర్తినో పూజించి ఆ శక్తి పొందేవారు. స్వభావసిద్ధంగా జాతకంలో వాళ్ళకి యోగం ఉన్న పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతకుడు మనకి జన్మించిన జన్మచక్రంలో ఏదో గజకేసరి యోగం ఉందండి, పంచమహాపురుష యోగం ఉంది, రవి ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, ఏముంది ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాం, ఎగ్గా కలిసి వస్తుంది చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకోవడం కన్నా సాధారణంగా వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి జాతకాన్ని చూసి మా వాడు జాతకంలో శుక్రుడు ఉచ్చులో ఉన్నాడండి బ్రహ్మాండంగా అని వాళ్ళు సరదా పడుతుంటారు. కానీ ఎప్పుడు కూడా జాతకుడు ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, ఇతను సినిమాలో బాగా రాణించగలడు అని జాతక చక్రంలో ఒక జ్యోతిష్కుడు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా సునాయాసంగా రావడం ఏమి జరగదు. అది విశేషమైనటువంటి కృషి చేసి ఒక ఇన్స్టిట్యూట్లో చేరి అన ఎంతో ప్రయత్నం చేసి కొంతమంది దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మన చిరంజీవి గారే అనుకుందాం, ఆయన జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నా, శని ఉచ్చులో ఉన్నా, మరి అంత సాధారణంగా ఆయన ఏమి ఆడతా పాడతా రాలేదు కదా జీవితంలో, చాలా కష్టపడిన తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి జన్మ జాతకంలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడిన వాళ్ళకి, అమ్మ బుధాదిత్య యోగం ఉందని మావాడి జాతకంలో మావాడు కలెక్టర్ అయిపోతాడు, లేదంటే నెంబర్ వన్ ఆఫీసర్ అన్నది అవటం మాత్రం ఒట్టి కళ లాంటిది. ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఖచ్చితంగా దానికి తగినటువంటి సబ్జెక్ట్ నేర్చుకొని ఒక క్రమశిక్షణతో ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం రావడం జరుగుతుంది. ఎవరు ఇంచుమించుగా నూటికి అరవై మంది జాతకాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. మరి అందరూ ఉన్నత విద్యావేత్తలు అవుతున్నారా అంటే వాళ్ళ ప్రయత్నం బట్టి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ బుధాదిత్య యోగం రాణించాలంటే మరి జాతకుడు ముందుగా సూర్య నమస్కారం, సూర్య ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని సూర్యభగవాన్ని తనకు తెలిసిన విధంగా ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో ఏదన్నా సూర్య మంత్రాన్ని చదువుకొని ఆదివారం రోజు చాలా నియమంగా ఉండాలి. అంటే కామన్గా అది ఎన్వి, మద్యం, మందు ఏదో కొన్ని ఉంటాయి కదా, వీటికి దూరంగా ఉండడం అన్నది ఈ యోగం రాణించాలంటే అది రాజకీయ నాయకులకైనా ప్రభుత్వ ఉద్యోగులకైనా సాధారణ వాడికైనా ఈ ఆదివారం నియమం వల్ల అపారమైనటువంటి శక్తి రవిబలం కలుగుతూ ఉంటుంది. ఇక బుధుడు రాణించాలంటే విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ ఇవి చేసుకోవడం వల్ల బుధుడు బలవంతుడు అవుతాడు. అంటే సాధారణంగా ఈ బుధుడు జాతకంలో రాణించాలంటే, వ్యాపారంలో రాణించాలన్నా, విద్యలో ఉన్నతి సాధించాలన్నా ఏకాదశి ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశుల రోజు విధి విధానంగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ రోజు మంచి సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఎక్కువగా ఏదో ఒక వాళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, లేదంటే ఒక మంచి ఆధ్యాత్మికవేత్త దగ్గర, ఒక మంచి గురువు దగ్గర అతని సాన్నిధ్యం, అంటే మన పని చేసుకుంటూనే ఏదో విధంగా ఆ దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల, ఉపవాసం వల్ల బుధగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఇటు సూర్య నమస్కారాలు ఆదివారం చేసుకుంటూ నెలకి రెండుసార్లు వచ్చే ఈ ఏకాదశి నియమం పాటించడం ఖచ్చితంగా చేసి చూడండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు, ఒక సంవత్సరం ఎవరైనా ప్రయత్నం చేయండి. వాళ్ళు ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎదగడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రశాంతత, వాళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, అటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఐదు నిమిషాలు మాట్లాడినా ఎంతో ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చదువులో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఈ నియమాలు పాటించడం వల్ల, అలాగే చాలా చాలా హాస్టల్స్ అవి ఉంటుంటాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలకి సాధ్యమైనంత వరకు ఈ ఆదివారం సూర్య నమస్కారం, ఏకాదశి నేర్పడం వల్ల మీ యొక్క కాలేజీ కానీ మీ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ రేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి ధర్మాన్ని కాపాడుతూ ప్రయత్నం చేయండి. స్వస్తి.